హాయ్ నమస్తే. కొన్ని కోల్డ్ స్టోరేజ్ కాడికి రావడం జరిగిందండి. కొన్ని మిర్చి రకాలు, ఆ రకాలు ఏ రకాలు, వాటి క్వాలిటీలు ఎలాగున్నాయి, ధరలు ఎలా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. ఖర్చు బెదరు.
చెప్పలేను నేను కదా, వెనక్కి తిరిగి చెప్పలేను అడిగితే.
ఇప్పుడు మీరు చూస్తుంది తేజ రకం అండి. రకం వచ్చేసి తేజ. క్వాలిటీ చూడండి, సూపర్ సూపర్ డీలక్స్ అండి. బొమ్మల్లాగా ఉండే, బ్రహ్మాండంగా ఉండే. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల జరుగుతున్నాయండి. రేటు 19,000 అయితే పొద్దున అమ్మకం జరిగింది. డీలక్స్ కాకుండా సూపర్ డీలక్స్, సైజు కానీ రంగు కానీ యూనిఫామ్ క్వాలిటీ 19,000 రూపాయలు అయితే ఈరోజు జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి బెస్ట్ ప్లస్. రంగు సైజు తేడా మనకి ఎమ్మటే వేరియేషన్ అర్థమవుద్ది. 18,200 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీలో తేడా, రంగులో తేడా ఉంటుందండి. అదేమో సూపరు, ఇదేమో బెస్ట్ ప్లస్, అంటే డీలక్స్కి దగ్గరగా 18,200 అయితే అమ్మకం జరిగింది. తేజ మార్కెట్ కొంచెం డిమాండ్గానే ఉంది. ఆర్మూర్ అండి. మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు మిర్చి. క్వాలిటీ ప్రకారంగా చూస్తే 12,000 రూపాయలు అయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 12,000. డీలక్స్ అయితే 13,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది బంగారం మిర్చి అండి. బంగారం మిర్చి మీడియం బెస్ట్ అండి. బంగారం మీడియం బెస్ట్ ధర చూసుకుంటే 10,000 నుండి 10,500 దాకా అయితే జరుగుతున్నాయండి ఈ రకాలు. కొంచెం డార్క్ షేడ్ కాయండి. మీరు చూస్తుంది రోమి 26 మిర్చి అండి. రోమి 26 బెస్ట్ క్వాలిటీ అండి. రోమి 26 బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో 15,500 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా అయితే బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే 16,500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి రోమి 26. మీరు చూస్తున్న మిర్చి సంగం మిర్చి అండి. సంగం మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి.
రకం వచ్చేసి సంఘం. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు జరిగిందండి. డీలక్స్ విషయానికి వస్తే 13,000 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అంత క్వాలిటీ ఉన్న మిర్చి డీలక్స్ క్వాలిటీలు కానీ అవి మార్కెట్లో పెద్ద కనబడతలా. కొన్ని రకాలు కూడా మార్కెట్లో బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉన్నాయండి మార్కెట్లో. అటు బ్యాడిగిలు కానీ ఇవన్నీ కానీ మొత్తం కూడా 55831 సింజెంటా బ్యాడిగండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. కొన్ని యార్డ్లో కాకుండా ఏసీల కాడ కూడా కొంతమంది రైతు సోదరులు డైరెక్ట్గా వచ్చి అమ్మటం జరుగుతుంది. 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడిగి సేల్స్ బాగుందండి, డీలక్స్ క్వాలిటీలకు కానీ బెస్ట్ క్వాలిటీలకు కానీ. మీరు చూస్తుంది 2043 అండి. మిర్చి రకం వచ్చి 2043. క్వాలిటీ కనుక గమనించినట్టయితే లైట్ రంగు అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే 13 నుంచి 13,500 అటు జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు జరిగింది. బుల్లెట్ అండి, మీరు చూస్తున్న మిర్చి బుల్లెట్ మీడియం అండి. బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం ఇవి, దానికి తోడు మీడియం మిర్చి, బాగా తలపర, సైజు తక్కువ, రంగు తక్కువ, అందులో బిఎఫ్లు 8,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇవండి ఈరోజు అయితే కొన్ని ఏసీల కాడ కొంత మిర్చి యార్డ్లో కొన్ని వీడియోలు రైతులకి తెలియజేయడం కోసం వీడియోలో తీయడం జరిగింది.